Bigg Boss season 9లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టంగా ఉంది. ఇక ఇందులో భాగంగానే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో 8వ వారం ఎలిమినేషన్లో భాగంగా దువ్వాడ మాధురిని అండ్ అలాగే గౌరవ్ని వీళ్ళిద్దరినీ పెట్టారు. అయితే చివర్లో గౌరవ్ని సేవ్ చేసి మాధురి నువ్వు ఎలిమినేట్ అంటూ నువ్వు ఇక్కడికి వచ్చేసి నేను వెయిట్ చేస్తానంటూ హోస్ట్ నాగార్జున గారు తెలియజేశారు. ఇక ఇందులో భాగంగానే దువ్వాడ మాధురి కన్వెక్షన్ రూమ్ నుంచి హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా తనూజాని పెట్టుకొని చాలా ఎమోషనల్ అయిందనే చెప్పాలి. ఇక తనూజాకి చెవిలో ఏం చెప్పింది అంటే కనుక, తనూజ నువ్వు గేమ్ చాలా బాగా ఆడతావు, సో ఇక్కడ ఎవరిని నమ్మద్దు, ముఖ్యంగా మీ నాన్న మీ నాన్న అంటున్న భరణిని, ఎందుకు అంటే ఆయన ఒక ఓసరవెల్లి లాంటి వారు, సమయానుసారం ఆయన రంగులు మారుస్తూ ఉంటారు, ఆయన నీకన్నా దివ్యాకే సపోర్ట్గా నిలుస్తారు తప్ప నీకు అసలు సపోర్ట్గా నిలవరు. ఇమాన్యుయల్ కానీ ఎవరైనా సరే నువ్వు ఇండివిజువల్గా నీ గేమ్ నువ్వే, నీ కాళ్ళ మీద నువ్వే ఎలా నిలబడ్డావో అలాగే నీ గేమ్ కూడా నువ్వే ఆడుకుంటే ఈ సీజన్ 9 విన్నర్ నువ్వే పక్కా రాసి పెట్టుకో అంటూ తనూజకి ధైర్యం చెప్పింది. దీంతో తనూజ, మ్యాడీ నువ్వు వెళ్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది, నువ్వు ఉన్న 2 వారాలు కూడా నన్ను చాలా ప్రేమగా చూసుకున్నావు, నీకు నాకు చిన్న చిన్న డిస్కషన్స్ అయినా సరే ఆ డిస్కషన్స్ ఎంత ప్రేమ ఉన్నదనేది నీకు నాకు మాత్రమే తెలుసు, ఏదేమైనా సరే బయటకు వచ్చాగా నేను కప్పు తీసుకున్నాక నిన్ను తప్పకుండా కలుస్తాను అంటే ఈలోగా మాధురి అంటుంది, తనుజ నువ్వు లోపల గేమ్ ఎలా ఆడతావంటే సింహంతో వేట తనుజతో ఆట రెండు ఒకటే అన్నట్టు ఆడు, బయట నుండి నీ కోసం నేను ఫుల్ సపోర్ట్ చెయ్యకపోతే అప్పుడు నువ్వు నన్ను వచ్చిన తర్వాత అడుగు అంటూ మంచి బూస్టప్ చెప్పి మాటలు బిగ్ బాస్ హౌస్లో నుంచి బయటకు వచ్చేసింది మాధురి. ఏది ఏమైనా సరే తనుజకి మాధురి ఉన్న రోజులు బాగానే హెల్ప్ చేసింది, బాగానే చూసుకుంది. సో నిజంగా మాధురి కరెక్ట్గానే చెప్పింది కదా, తనుజ నువ్వెవరితోని ఎలాంటి బాండింగ్స్ పెట్టుకోద్దు, ఇంకా 1.5 మంత్ మాత్రమే ఉంది కాబట్టి నీ గేమ్ పై నువ్వు కాన్సన్ట్రేషన్ చెయ్యి అని అన్న దానిపై మీరు ఏమంటారు? మాధురి గారు కరెక్ట్గా చెప్పారా లేదా అనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.